ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఎప్పుడో పదిహేను ఏళ్ల క్రితం మన కత్తిపూడి వెళ్ళే దారిలో వెళ్తున్నప్పుడు ఇలాంటి ఆంజనేయ స్వామి విగ్రహం మన రాజమండ్రిలో ఉండాలని సంకల్పించుకున్నాను. ఎర్రవరం దగ్గర ఆంజనేయ స్వామి గుడి అంతకన్నా ఒక అడుగు ఎత్తు మన రాజమండ్రిలో కడదామని నిశ్చయించుకున్నాను. ఒక కార్యక్రమంలో రాజా గారు కలిసినప్పుడు, సార్ స్థలం ఏమైనా ఉంటే చూడండి సార్ ఇలా అనుకుంటున్నానంటే, వారం రోజుల తర్వాత నేను అమ్మగారిని అడిగి చెప్తాను, మంచి సంకల్పం ఇది, మనం మాట్లాడదామని అమ్మగారిని అడిగి చెప్తానని ఆ రోజు వారం రోజుల తర్వాత ఫోన్ చేసి రాజా గారు, దత్తపీఠం వారు వాళ్ళు కూడా కోరిక ఉందంటే ఆంజనేయ స్వామి విగ్రహం కట్టాలని, మనం ఒకసారి స్వామీజీని కలుద్దామని ఆ రోజు రాజా గారు స్వామీజీ గారి దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. తర్వాత ఒకసారి మైసూర్ రమ్మని దత్ మన పెద్ద స్వామీజీ గారిని కలుద్దాం అని రాజా గారు నేను అశ్విన్ వెళ్ళడం జరిగింది. అని అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్న బడ్జెట్ అనుకున్నాం, చాలా పెద్ద బడ్జెట్ అని తర్వాత తెలిసింది. తెలిసిందే అమ్మగారు అయ్యప్ప స్వామి గుడి ఎంత సింగిల్ హ్యాండ్గా ఆవిడే ఎంత ఇచ్చేశారో, ఎంతో వేల మంది ఇవాళ భోజనాలు అయ్యప్ప స్వామి మాలేసుకుని భోజనాలు చేస్తున్నారంటే అది మన రాజమండ్రి అదృష్టం, అమ్మగారు లాంటి వాళ్ళు ఉండడం. అలాగే అమ్మగారు ప్రపంచంలో పెద్ద అయిన విగ్రహం మనం కట్టిద్దాం, మీకు ఎందుకు అలా ఉండండి అని అన్నారు. అలాగే అందరం కలిసి ఒక ట్రస్టీ కింద ఫామ్ అయ్యి ఇవాళ రాజమండ్రిలో ఒక నూట డెబ్బై ఐదు అడుగులు విగ్రహాన్ని నిర్మించడం జరుగుతుంది. అలాగే ఏడో తారీఖున శంకుస్థాపన ముహూర్తం పెట్టాం. పెద్ద గురువు గారు రావడం అంటే చాలా విశేషం, అసలు అక్కడ దేనికి రారు, ఈ ప్రత్యేకంగా శంకుస్థాపనకి రావడం జరుగుతుంది. ఆ రోజు కార్యక్రమాన్ని విజయవంతం చేయమని కోరుకుంటున్నాం. నూట డెబ్బై నూట నూట డెబ్బై ఒకటి.
డెబ్బై ఒకటి.